నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు మీ ముందుకు two thousand fifteen August manufacturing, two thousand sixteen March registration Maruti Alto L X I, front and power windows, power steering వస్తుంది. రీడింగ్ ఒరిజినల్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. బానెట్ నుంచి డిక్కి వరకు, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఎక్కడ ఏ పీస్ రీప్లేస్ కాలే. ప్యూర్ పెట్రోల్ బండి, ఎల్పిజి కానీ సిఎన్జి కానీ ఏం లేదు. హైదరాబాద్ నుండి మన దగ్గరికి అమ్మకానికి వచ్చింది. రీడింగ్ ఎంత ఉంది?
డెబ్బై వేలు.
డెబ్బై వేలు షోరూమ్ ట్రాక్ రీడింగ్ ఉంది. రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. బండికి రెండు కీస్ ఉన్నాయి. ఎయిటీ నైంటీ పర్సెంట్ టైర్లు ఉన్నాయి. ఇన్సూరెన్స్ రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ దాకా ఇన్సూరెన్స్ ఉంది.
అక్టోబర్ దాకా.
అక్టోబర్ దాకా అక్టోబర్ దాకా ఇన్సూరెన్స్ ఉంది. నాన్ యాక్సిడెంట్ బండి, షోరూమ్ ట్రాక్ రీడింగ్ ఉంది. బండికి ఎలాంటి లోన్ లేదు. మీరు లోన్ పోతా అంటే లోన్ కూడా వస్తాయి. బండికి సంబంధించిన సపరేట్ వీడియో ఇప్పుడు యూట్యూబ్లో అప్లోడ్ చేస్తా, చూడండి. ఇంట్రెస్ట్ ఉంటే ఆ బోర్డు మీద మా ముగ్గురు అన్నదమ్ముల నెంబర్ ఉన్నాయి సార్, ఎవరికన్నా ఒకళ్ళకి కాల్ చేయండి. మారుతీ ALTO LXi రెండు వేల పదహారు మూడో నెల రిజిస్ట్రేషన్ అయింది. రెండు వేల ముప్పై ఒకటి మూడో నెల వరకు జీవితకాలం ఉంటుంది. సో బండి దగ్గరికి వెళ్ళి చెప్పండి.
డెబ్బై వేల ఆరు వందలు తిరిగింది సార్ బండి. సీట్ కవర్లు కూడా బాగున్నాయి.